Hello guys, welcome back to my channel. నేను మీ ఆర్సీ. లేటెస్ట్ అప్డేట్ మీ ముందుకు వచ్చి మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు పెద్దలు. ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ వర్ణాన్ని కానీ కించపరచును అని చెప్పాడు ఒక మహానుభావుడు. అయితే ఈ రోజున జరుగుతున్న పరిస్థితులు అలా లేవని చెప్పొచ్చు. దానికి కారణం ఏంటంటే, గత కొద్ది రోజుల క్రితం అంటే భారతదేశం గర్వించదగిన ఒక ఆట, భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిన క్రికెట్. ఇది 145 కోట్ల మంది ఆత్మ గౌరవంగా భావించే ఆట. అవును, దేశం తరపు నుండి ఒక్క ఆట కానీ గెలిస్తే దేశమంతా సంబరాలు చేసుకుంటుంది. ఏ మతం కానీ ఏవైనా కానీ సర్వమత సమ్మేళనమైన భారతదేశంలో ఈ ఇండియా అనేది ఎప్పుడైతే మ్యాచ్ గెలుస్తుందో అప్పుడు సంతోషంగా ఆనంద కేరింతల్లో ప్రజలు మునుగుతారు. అయితే ఈ ఇండియా ప్రపంచ కప్ గెలిచి వరల్డ్ కప్ గెలుచుకొని ఆనందంలో ఉంటే, కానీ కొంతమంది దేశానికి పట్టిన చీడ పురుగుల్లాంటి భావజాలం కలిగిన కొంతమంది ఆ ప్రపంచ కప్పు చేర్చటానికి కష్టపడిన సెమీఫైనల్ ఆడిన ఒక అమ్మాయి జెమియా, ఈ జెమియా మీద విషం ఎగలగక్కుతున్నారు. దేశం గర్వించి ఆనందంగా సంతోషంగా గంతులేస్తుంటే ఈరుమటికి ఆమెని, ఆమె యొక్క కుటుంబాన్ని, ఆమె ఫ్యామిలీని, ఆమె యొక్క దేవుణ్ణి, ఆమె మతాన్ని, ఆమె కులాన్ని దూషించటం మొదలుపెట్టారు. ఇది ఎంత నీచమైన పరిస్థితో ఇప్పుడు అర్థమవుతుంది. పరిస్థితులను చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇండియా ఫైనల్కు చేరటానికి అత్యంత కృషి చేసిన వ్యక్తిలో ఈ జమియా అనే ఆమె చాలా ఉన్నతమైన వ్యక్తిగా పరిగణించవచ్చు. ఈ అమ్మాయి మీద ఇంత కక్ష ఎందుకు, ఇంత ద్వేషం ఎందుకు, ఇంత అసూయ ఎందుకంటే, ఈమె పరమతానికి సంబంధించిన ఒక వ్యక్తిని, అంటే పరమతానికి సంబంధించిన ఒక దేవుడిగా ఉన్న జీసస్ని తన దేవుడి వల్ల ఇది జరిగిందని జ్ఞానం లేని ఈ మూర్ఖ జనం ఏంటంటే, భారతదేశంలో ఒక జీసస్ని గురించి చెప్పడం తప్పు, ఇలా చెప్పకూడదు, ఈమెను అసలు రానియకూడదు అనే ఉద్దేశంతో ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. అయితే ఆమె చెప్పింది ఏంటి? అందరూ నా మతంలోకి మారమని చెప్పిందా? అందరూ యేసుప్రభు నమ్ముకోమని చెప్పిందా? లేనే లేదే, చెప్పలేదు కదా. భారత రాజ్యాంగంలో ఏ వ్యక్తి గురించి అయినా చెప్పుకునే అవకాశం, అధికారం ఆ వ్యక్తికి ఉంటుంది. ఆ ఏ వ్యక్తిని గురించైనా మాట్లాడుకునే భావజాలం ఆ మనిషికి ఉంటుంది. అయితే ఒక వ్యక్తి ప్రమాదంలో పడినప్పుడు తన తల్లిని కానీ, తండ్రిని కానీ, దేవుణ్ణి కానీ స్మరించుకోవటం భారతదేశంలో కాదు, పుట్టిన ప్రతి మనిషికి సాధ్యమయ్యేది. అవును, అలాంటి మనుషత్వం లేకుండా ఉండేవాడు ఎవడైనా ఉన్నాడా? తల్లిని కానీ, తండ్రిని కానీ, దేవుణ్ణి కానీ అనుకోకుండా ప్రమాదంలో ఉన్నప్పుడు అనుకోకుండా ఉండే వ్యక్తి ఎవడైనా ఉంటే మీకు చెప్పండి.
అలాంటి వారు లేనేనే చెప్పొచ్చు. కారణం ఏంటంటే ప్రతి వ్యక్తికి ప్రమాదం సంభవించినప్పుడు తన తల్లిని, తండ్రిని, దేవుణ్ణి తలుచుకోవటం నిజమే. అయితే ఈమె కూడా అలాగే తన తల్లిని, తండ్రిని, దేవుణ్ణి, తనకిష్టమైన వ్యక్తిని, తనకు నచ్చిన వ్యక్తిని, తన విశ్వాసం ఉంచిన ఒక దేవుణ్ణి అనుకుంది. ఆమె అనుకుంది, ఆమె నిలబడింది, భారతదేశాన్ని నిలబెట్టింది. తన యొక్క పేరు కోసం కాక దేశ పేరుని ప్రగతిలో నిలబెట్టాలని, గర్వంగా నిలబెట్టాలని, దేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలు చూడగలగాలని చెప్పి తన దేవుణ్ణి ఇష్టానుసారంగా కోరుకుంది. అదే జరిగింది. ఆమె జరిగిందని కాబట్టి చెప్పుకుంది. తప్పే ఉంది దాంట్లో. నీవు ఒక సమస్యలో ఉన్నప్పుడు అనుకోకుండా ఉంటావా? సమస్య బయటపడిన తర్వాత దేవుని గురించి అనుకోకుండా ఉంటావా? ఆ దేవుడి దయ వల్లే నాకు ఈ ప్రమాదం తప్పింది అని. ఒకవైపు భార్య స్కోరు, ఒకవైపు మ్యాచ్ వికెట్లు పడిపోతున్నాయి, ఒకవైపు భారత్ పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయింది. ఇలాంటి సమయంలో తను ఒక్కతే ఒకటి నిలబడింది. ఆమె ఒకవైపు నుండి పోరాటం చేస్తుంది. తన మీద 145 కోట్ల మంది ప్రజల ఆశ పెట్టుకున్నారని, ఆ దేశ యొక్క గౌరవం ఆమె మీద ఉందని, ఆ దేశ జెర్సీని ఆమె మోస్తుందని, ఆ దేశ ప్రగతికి ఆమె యొక్క మూలరాయిగా ఉందని చెప్పి గమనించే స్తంభంగా నిలబడిందని చెప్పి ఆమె గుర్తు చేసుకొని తన దేవుణ్ణి కోరుకొని నిలబడి భారతదేశాన్ని నిలబెట్టి ఈరోజు ప్రపంచ పటంలోనే, ప్రపంచంలోనే విశ్వవిఖ్యాత విశ్వ విజేతగా నిలిచిందంటే దానికి కారణం జెమియా చేసిన కృషి. అలాంటి వ్యక్తిని సపోర్ట్ చేయాలి, లేకపోతే సహకరించాలి, లేకపోతే బలపరచాలి, లేదన్నా ఇంకా ప్రైజ్ మనీ ఎక్కువగా ఇచ్చి ఆమెను పొగడాలి. అంతేగాని ఇలా ట్రోల్ చేయటం సరైన విధానం కాదు, సరైన నిర్ణయం కాదు. కారణం ఏంటంటే, నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. దేశ ప్రధానులు సైతమే క్రిస్మస్ వస్తే శుభాకాంక్షలు చెప్తారు, అలాగే రంజాన్ వస్తే ఈద్ ముబారక్ చెప్తారు, శ్రీరామనవమి వస్తే పండుగ చేస్తారు. ఇలా ఒక వ్యక్తి దేశంలోనే ప్రధాని అయిన ఒక వ్యక్తి ఇన్ని రకాల భావజాలాలను ఎందుకుంటున్నాడు? దీనికి కారణం ఏంటి? దేశంలో సర్వమత సమ్మేళనం అనేది సాధ్యం. అవును, ఏ మతానికి కానీ, ఏ కులానికి కానీ, ఏ వర్గానికి కానీ, ఏ యొక్క జాతికి కానీ ఇందులో ఎలాంటి లోపాలు ఉండకూడదు. అందరూ సమానమే, అందరూ సమానులే అనే భావజాలంతోనే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాం. దేశం అంటే మట్టి కాదు, దేశంలో ఉంది మట్టే కాదు, మనుషులు ఉన్నారు. మట్టి అంటే అనేక రకాల వర్గాలు, అనేక రకాల కులాలు, అనేక రకాల మతాలు, అనేక జాతులు, అనేక లక్షణాలు, అనేక భావజాలాలు ఉన్నాయి. ఇవన్నీ భారతదేశంలోనే సమ్మేళనం. అలాంటి భారతదేశ సమ్మేళనంలో ఒక వ్యక్తి తనకు నచ్చిన ఒక దేవుణ్ణి కానీ, తనకు నచ్చిన ఒక వ్యక్తిని కానీ చెప్పుకోవటంలో పొరపాటు ఏముందని ఆమెను ట్రోల్ చేస్తున్నారు. అలా ట్రోల్ చేసే ప్రతి ఒక్కడు దేశ ప్రధానులను ట్రోల్ చేయండి, దేశ అధికారులను ట్రోల్ చేయండి, దేశంలో ఉన్నతమైన వ్యక్తుల్ని ట్రోల్ చేయండి. చేత అయితే చేత కాదు. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తి గురించి అయితే మాట్లాడతావా? దేశంలో ప్రముఖమైన వ్యక్తులు అలా చేస్తే దాని గురించి మాట్లాడు, ఎందుకో తెలుసా? కాబట్టి దేశం కోసం నిలబడి, దేశం కోసం పోరాడి, దేశం కోసం ఆడి గెలిచి దేశాన్నే నిలబెట్టిన ఒక వ్యక్తిని నిందించాల్సిన అవసరం లేదు, ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. నీకు చేతనైతే సహాయం చెయ్యి, చేతనైతే గర్వించు, చేతనైతే పొగుడు, చేతనైతే ఆ వ్యక్తిని నిలబెట్టు, చేతనైతే ఆ వ్యక్తికి ఒక ఘనతగా ఏదన్నా అవకాశం ఇవ్వు. అంతేగాని ఇలా నీచంగా అవమానంగా చూసి మాట్లాడాల్సిన అవసరం అక్కర అవసరం లేనే లేదు. కాబట్టి ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వర్గమైనా మనిషిని బ్రతికించదు, కానీ మానవత్వం అనే గొప్ప లక్షణమే మనిషిని బ్రతికిస్తుంది. నువ్వు అదే మతంలో బతుకుతాను, అదే మతం బతికిస్తుంది, అదే కులాలు బతికిస్తున్నాయి, అదే వర్గాలు బ్రతికిస్తున్నాయి అని అనుకుంటే అది నీ పిచ్చి పొరపాటు. కనుక అలాంటి ఆలోచన వదిలేసి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే మాట నమ్మి దేశ ప్రజలందరూ ఒకటే, దేశ భావజాలం అంతా ఒకటే, దేశమంతా ఒకటే అని చెప్పి అందరూ సమానమనే భావంతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నీ బ్రతుకులో దేశం యొక్క కీర్తి పలు ప్రాంతాల్లో నిలబడుతుంది, పలు దేశాల్లో నిలబడుతుంది. అలాంటి వాళ్ళై మీరుంటే మరొకసారి చెప్తున్నాను, జై భారత్, జై హింద్.